హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga369. చేపల పులుసును ఒకసారి ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేపల పులుసు ఎలా చేయాలనో చూద్దామా. ఈ విధంగా చేసుకోండి మీరు కూడా. అన్నం మొత్తం కూడా ఈ చేపల కూరతోనే అయితే మనం తినేసేయచ్చండి. చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకున్నామంటే. మా అమ్మ ఈ విధంగానే అయితే చేస్తుంది. ముందుగా ఇక్కడ నేను 2 కిలోస్ చేపల్లోకి ఇలాగా చింతపండును 2 పిరికెడులంతా చింతపండును అయితే తీసుకుంటున్నానండి. మనకి నల్ల చింతపండు అయితే బాగుంటుంది. చేపల కూరలోకి నల్లగా ఉన్న చింతపండు తీసుకోవడం వల్ల మనకి చింతపండు పులుసు అనేది చాలా చిక్కగా అయితే వస్తుందండి. అందువల్లనే టేస్ట్ కూడా మనకి చాలా బాగుంటుంది. చింతపండును కడిగేసి 20 మినిట్స్ పాటు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని ఇందులో ఒక 20 అలాగా ఎండు కొబ్బరి ముక్కలను తీసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ మెంతుల్ని ఇలాగా దూరగా వేయించుకొని ఇందులో వేసుకోవాలండి. ఇందులోనే ఒక 2 పెద్ద తెల్లగడ్డల్ని తీసుకొని ఇలాగా పొట్టు తీసేసి వేసుకోవాలి. ఒక ఆనియన్ తీసుకొని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్స్ అలాగా ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. ఇక్కడ కారం పొడిని అయితే నేను 1 స్పూన్ వేసుకుంటున్నానండి. ఈ కారం పొడి అయితే ఇంట్లో చేసింది చాలా కారంగా ఉంటుంది. కారం అనేది మనం చూసి వేసుకోవాలండి. మిరపకాయలు ఇవి చాలా కారంగా అయితే ఉన్నాయి, అందువల్లనే 1 స్పూన్ వేసుకున్నాను. లేదంటే 1.5 స్పూన్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా వెడల్పుగా ఉన్నటువంటి గిన్నె తీసుకొని ఒక గంటె ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే 2 ఎండుమిర్చిని ఇలాగా తుంచి వేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు ఆనియన్ ముక్కల్ని కొంచెం మెత్తబడేదాకా అయితే వేగనివ్వాలి. చేపల కూరకి ఇలాగా వెడల్పుగా ఉన్నటువంటి గిన్నె తీసుకోవడం వల్ల మనకి చేప ముక్కలు అయితే విరిగిపోకుండా చాలా బాగుంటుందండి కర్రీ అయితే. ఇలాగా కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక 2 టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటాలలోనే ఇప్పుడు కూరకు సరిపడినంత అయితే ఉప్పు వేసుకుంటున్నానండి. ఇలాగా ఉప్పు వేసేసి ఈ టమాటా ముక్కలను కూడా బాగా మెత్తగా అయితే మగ్గనివ్వాలి. ఇక్కడ నేను 2 కేజెస్ అలాగా చేప ముక్కలను అయితే తీసుకుంటున్నాను. ఈ చేపల పేరైతే రోకులండి. ఈ చేప ముక్కల్ని నిమ్మకాయ ఉప్పు వేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ చేప ముక్కలతో కర్రీ చేసుకున్నామనుకో, ముళ్ళులు చాలా తక్కువగానే ఉంటాయి. పిల్లలకు ఈజీగా కూడా పెట్టవచ్చు మనము.
ఈ విధంగా టమాటా ముక్కలను అయితే బాగా మెత్తగా అయితే మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఇందులోనే ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలానైతే వేసి ఈ మసాలానైతే బాగా పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. మసాలా వేగేటప్పుడు హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోకూడదండి. ఎప్పుడూ కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ మసాలా అనేది బాగా వేగనివ్వాలి. ఈ విధంగా చేసామంటే కర్రీ అయితే చాలా బాగుంటుందండి. మనకి 2 డేస్ అయినా సరే నిల్వ ఉంటుంది. ఈ మసాలానైతే బాగా వేగనివ్వాలండి, అడుగు పట్టకుండా. ఇలాగా ఆయిల్ పైకి తేలేదాకా అయితే ఈ మసాలాని వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలండి. ఇలాగా చింతపండును మెత్తగా పిసికేసి ఇప్పుడు చింతపండు గుజ్జునైతే ఇందులో వేసుకోవాలి. ఏదైనా మనం స్ట్రైనర్తో అయినా వడగట్టుకోవచ్చు, లేదంటే ఇలాగా చేతితో అయినా సరే మనం వడగట్టేసి చింతపండు గుజ్జునైతే ఇందులో వేసుకోవాలి. వాటర్ అయితే కొంచెం తక్కువగానే అయితే వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే మనకి కర్రీ బాగుండదు. ఇందులోనే హాఫ్ స్పూన్ అలాగా పసుపు కూడా వేసేసి ఇలాగ మూత పెట్టేసి ఈ చింతపండు రసాన్ని అంతా ఇలాగ బాయిల్ అవ్వనివ్వాలండి. ఇప్పుడు ఇందులో చేప ముక్కలను అయితే వేసుకోవాలి. ఇలాగా వన్ బై వన్, ఇలాగా వన్ బై వన్ వేసుకోవడం వల్ల మనకి అన్నీ ఒక చోట పడకుండా ఉంటాయి. ఇలాగా చేప ముక్కల్ని వేసేసి అసలు మనము గంటితో అయితే కలబెట్టకూడదండి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలాగా చేప ముక్కలను అన్నీ వేసేసి మూత పెట్టేయాలండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చూస్తే ఇలాగా అవుతుందండి కర్రీ అయితే. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము. చూసారా, ఇంకా కొద్దిగా పలచగా అయితే ఉంది కర్రీ. ఇంకొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు కర్రీని అయితే ఉడకనివ్వాలండి. చూసారా, చేప ముక్కలు అయితే అస్సలు విరిగిపోనీకూడదండి. ఇలాగా స్లోగా అయితే ఇప్పుడు ఇందులోనే వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కర్రీని అయితే ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా చేపల పులుసు చేసామంటే ముక్కలకి కరెక్ట్గా అయితే పులుసు పడుతుందండి, చాలా బాగుంటుంది. చేపల కర్రీ అనేది మనకి ఎప్పుడు కూడా పూర్తిగా చల్లారిన తర్వాత అయితే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. పూర్తిగా చల్లారనివ్వాలండి చేపల కర్రీని. అప్పుడే మనకి రైస్ లేక కానీ సంగటి లేక కానీ చాలా బాగుంటుందండి చేపల పులుసు అయితే. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. Thank you for watching friends.